హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను శుక్రవారం రోజు ఏ విధంగా తెల్లవారుజామునే 4 గంటలకే లేస్తానండి. 4 గంటలకు లేచి ఇంటి ముందర ఎలా కల్లాపు చల్లుకొని రంగులతో ముగ్గు పెట్టుకుంటాను అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. నేను ఏమంటే మొన్న శ్రావణ శుక్రవారం రోజు మూడో వారం శుక్రవారం రోజు చేసుకున్న ఇంటి ముందర ఇలా కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకున్నాను అండి. ఉదయమే 4 గంటలకే లేచానండి. ప్రతి శుక్రవారం అంతేనండి, ప్రతి శుక్రవారం 4 గంటలకే లేస్తాను. ఎందుకంటే ఇంటి ముందర ప్లేస్ ఎక్కువ ఉంటుందండి. ఇదంతా చుట్టూ మీకు ఊరికే ఎదురుగా కొద్దిగా కనపడుతుంది, కానీ ఇల్లు మొత్తం చుట్టూ అంతా క్లీన్ చేసుకొని, ఇంటి ముందర క్లీన్ చేసుకొని మొత్తం అంతా కడుక్కొని పేడ రంగుతో చల్లుకొని ముగ్గులు పెట్టేసరికి గంట గంటన్నర పడుతుందండి. అలాగే ఇంటి వెనుక కూడా ప్లేస్ ఉంది కాబట్టి నాకు ఎక్కువ టైమే పడుతుంది. కాబట్టి నేను 4 గంటలకు లేస్తే కానీ నాకు ఇదంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని 5:30 6 అవుతుందండి ఇదంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకునేసరికి. అందుకనే నేను తొందరగా 4 గంటలకే లేస్తానండి. శుక్రవారం పండగలప్పుడు ఒక్కటి తొందరగా లేస్తాను అండి. మామూలుగా అయితే 5 గంటలకు 5:30కు అలా లేస్తానండి. ఇప్పుడు ఇదంతా ఇంటి ముందరంతా ఇప్పుడు ఊడ్చానండి. మీకు వీడియో వరకే ఎదురుగా కనబడుతుంది, కానీ ఇటు చుట్టూ ఇంకా కొంచెం ప్లేస్ ఎక్కువనే ఉందండి. అది ఈ ఇంటి ముందరంతా ఊడ్చాను, పొరకత అంతా ఊడ్చేసినాక ఇప్పుడు కింద రోడ్డు మీద ఊడుస్తున్నాను అండి. ఆ రోడ్డు మీద నేను ఊడ్చే దగ్గర 4 బండలు ఉన్నాయి, తర్వాత అది రోడ్డు వస్తుందండి. అక్కడ వెనక సైడ్ కూడా ఉంటుందండి, మనకి కనపడకుండా ఇక్కడ సైడు చాలా ప్లేసే ఉంది అక్కడ కొద్దిగా. అదంతా ఊడ్చడానికి టైం పడుతుంది. అదంతా ఊడ్చిన తర్వాత ఇది ఫస్ట్ పైన బండలు పైపుతో అంతా వాటర్తో క్లీన్ చేసేస్తానండి. పైప్ వేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇది మీకు వీడియో పెద్దగా అవుతుందని చూపించలేదు. ఇప్పుడు కింద అది రోడ్డు మీద కాబట్టి అది పెండ రంగుతో చల్లుతున్నాను. ఈ పేడ రంగు అనేది కల్లాపు పేడ అది రంగు ప్యాకెట్లు దొరుకుతుంటాయి కదండి, అవి తీసుకొని చల్లుతానండి. ఇంకా పెండ అంటే మనకు దొరకదు కాబట్టి ఇక్కడ టౌన్లలో దొరకదు, అందుకనే పెండ రంగు ప్యాకెట్లో వెళ్తున్నాం. బాగా ఒక్క ప్యాకెట్ వేస్తేనే చాలా పచ్చగా కనబడుతుందండి. మనకు ఆరినాకైతే ఇంకా బాగా తెల్లారినాక వెలుతురులో ఆరుతుంది, అప్పటికి బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు తేడ మీద కొంచెం తేమ తేమ ఉంటుంది కాబట్టి లైట్గా మబ్బులు కాబట్టి కొంచెం పెద్దగా కనపడదు. ఇప్పుడు అంతా అదంతా పెండ రంగుతో అల్లినాక ఎక్కడన్నా నీళ్ళు ఉంటాయేమో ఊడ్చుకుంటానండి. అంతా ఊడ్చేసి ముగ్గు పెడితే బాగుంటుంది. ఆరినాక పెండ రంగు చల్లిన తర్వాత ఆరిన తర్వాత పెడితే బాగుంటుంది, కానీ నాకు టైం సరిపోదని ఇంక అట్లే తడిమిన్నే పెట్టేస్తానండి. తర్వాత బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని పోయిన తర్వాతనే ఇంట్లో చేసుకుంటానండి. శుక్రవారం అనేది ఫస్ట్ ఎవరింటి ముందర అయితే ముగ్గు ఉంటుందో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నాకు అదొక నమ్మకం అండి.
ప్రతి శుక్రవారం ఇట్లనే చేస్తానండి. పండగలప్పుడు కూడా ఇట్లా తొందరగా ముగ్గు పెట్టుకోవడానికే చేస్తాను. ఇప్పుడు ఇంకంతా పెండరంగు చల్లడం అయిపోయింది. ఇప్పుడు ఊడుస్తున్నాను. అంటే ఎక్కడెక్కడ వాటర్ అక్కడక్కడ ఆగింటే గిన ముగ్గు పెడితే అంత తేమ ఉంటుంది కాబట్టి మొత్తం పొరకతో ఒకసారి అంతా అనేస్తే నీళ్ళన్నీ పోతుంది. ఇప్పుడు ముగ్గు పెట్టుకోవడానికి మనకు నీట్గా ఉంటుందండి. అదంతా ఊడ్చేస్తా. ఈ 4 బండల వరకు పొరకతో ఊడిస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ముగ్గు అనేది పెట్టుకుంటున్నా అండి. మెట్లు అక్కడ 2 మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల మీద సైడ్కు గీతలు వేస్తున్నా. మెట్టు తర్వాత కింద బార్డర్ అనేది వేసుకుంటాను. ఫస్ట్ బార్డర్ వేసిన తర్వాత మనకు ముగ్గు శుక్రవారం అనేసరికి నేను ఎక్కువ వేసుకునేది అష్టదళ పద్మం ముగ్గులు కానీ కమలం ముగ్గులు కానీ వచ్చేటట్టు వేసుకుంటానండి. లక్ష్మీదేవికి ఆ 2 ముగ్గులు అంటే చాలా ఇష్టం అంటారు కాబట్టి నేను అవే వేసుకుంటాను. అలాగే ముగ్గులో ఎప్పుడూ మనం తొక్కే ప్లేస్లో కుంకుమ పసుపు వేయకూడదండి. అందుకు నేను దాంట్లోకి బదులుగా పసుపు కలరును కుంకుమ కలరు రంగులు దొరుకుతాయి కదా, అవి వేసుకుంటానండి. లేదా ఒట్టి మనం కలర్స్ అయినా వేసుకోవచ్చు, పసుపు కుంకుమ అయినా కలర్లు వేసుకోవచ్చు. అవే వేసుకుంటాను. కుంకుమ పసుపు అయితే వేయనండి. తొక్కని ప్లేస్లో తులసమ్మ దగ్గర అయితే వేసుకుంటాను. ముగ్గు దగ్గర అయితే కుంకుమ పసుపు ఎప్పుడు వేయను. ఇది 16 రేకుల ముగ్గు అని అంటారండి. ఇది ఎక్కువ శుక్రవారం పూట వేస్తానండి నేను. అమ్మవారికి చాలా ఇష్టం అంటారు ఇది. ఇవి 16 రేకులు అంటే ఇవి లైన్స్ 16 వస్తాయండి. మనం ఫస్ట్ 4 లైన్లు వేసుకున్న తర్వాత మళ్ళీ వాటి మధ్యలో ఇట్లా వేసుకుంటూ పోతుంటే లైన్స్ వస్తాయండి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుందండి. ఫస్ట్ ఒక లైన్కి ఇట్లా కలిపేసిన తర్వాత 2 లైన్లు మధ్యలో నుంచి అవి 2 లైన్లు వదిలేసి మూడో లైన్కి ఈ ఫస్ట్ తీసుకున్న దానికి కలుపుకుంటా అలా కలుపుకుంటూ పోతేనే మనకి ఈజీగా వచ్చేస్తుందండి ఈ ముగ్గు. కానీ వేసుకుంటే మటుకు ఇంటి ముందర చాలా అందంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి బాగా, 1కి 2 సార్లు చూసైనా వేసుకోవచ్చు, రాకపోతే ట్రై చేయండి, బాగుంటుంది ముగ్గు. ఇంటి ముందర వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. దీన్ని ఇంకా పెద్దగా పెంచుకుంటూ కూడా పోవచ్చు. నాకు ప్లేస్ ఉండదు కాబట్టి చిన్నగానే వేస్తానండి. పెద్దగా ఇంటి ముందర ఇంకా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఇట్లనే దీన్ని వేసుకుంటూ వేసుకుంటూ ఇంకా పెద్దగా చేసుకోవచ్చు అండి. చాలా పెద్దగా వస్తుంది ముగ్గు ఇది. నాకేమో ఈ ముగ్గు చాలా ఇష్టం. ఎక్కువ ప్రతి శుక్రవారం ఈ ముగ్గు వేసుకోవడానికే ఇష్టపడతాను. అలాగే మన ఛానల్లో ముగ్గులు కూడా నేను బాగానే వేస్తానండి. మీకు ముగ్గులు కావాలి అని అంటే కూడా కామెంట్ చేయండి. నేను ప్రతిరోజు ఒక ముగ్గు పెట్టడానికే చూస్తాను. మీకు ఇంటి ముందర అంటే నేను ఇంటి ముందర ఎట్లా వేస్తాను అనేది చూపిస్తాను మీకు. సపరేట్గా ముగ్గులు అయితే పెట్టను, వేసింది మన వ్లాగ్లో చూపిస్తాను. ముగ్గులు కూడా బాగానే వేస్తానండి. అలాగే వంటలు చేస్తే కూడా చూపిస్తాను, నేను ఎట్లా చేసుకుంటాను అనేది. అలాగే ఇంట్లో నేను ఎట్లా పనులు చేసుకుంటాను అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు ముగ్గు అయిపోయింది. ఇప్పుడు సైడ్ బార్డర్లు వేస్తానండి. ముగ్గుకు ఎప్పుడు కంపల్సరీగా కానీ 2 చిన్న గీతలైనా వేయాలా. అట్లాగే ఇప్పుడు అష్టదళ పద్మ ముగ్గేసినాను కాబట్టి కమలాలు రావాలనేది సైడ్ బార్డర్లో కమలాలు వచ్చేటట్టు చూసుకుంటాను. ఇలా ప్రతి శుక్రవారం అయితే ఇట్లా వేసుకుంటాను. అంటే వేరు వేరు మోడల్ కూడా వేసుకోవచ్చు, వేస్తాను ఒక్కొక్కసారి ఒకసారి. నాకు ఎక్కువ ఇష్టం అంటే ఈ ముగ్గు శుక్రవారం ఎక్కువ వేసుకుంటాను. ప్రతి శుక్రవారం ఇదే ఇష్టపడతాను. నాకు ఎందుకో ముగ్గు వేసుకుంటేనే ఇంటి ముందర శుక్రవారం అనే ఫీలింగ్, శుక్రవారం వచ్చిందంటే నాకు ఇంటి ముందర ఈ ముగ్గు అనే ఉండాలనేది ఒక అలవాటైపోయింది బాగా ఇదే ఇష్టం అన్నట్టు వేసుకుంటానండి. కాకపోతే ఇంకా వేరే కూడా వేస్తాను చూడండి. అలాగే ఇప్పుడు 4 బార్డర్లు చుట్టూ 4 ముగ్గుకు 4 బార్డర్లు వచ్చినాయి కదా, వీటిట్లో ఇప్పుడు రంగులతో వేసుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ కలర్లతో అయినా నింపుకోవచ్చు. నేను ఆ రోజు శుక్రవారం కదా, శ్రావణ మాసం అని కొంచెం చిన్నగా రంగులు వేసుకున్నాను. మనం పసుపు కలర్ కుంకుమ కలర్ వేసినా కూడా ముగ్గు చాలా అందంగా కనపడుతుందండి. ఎక్కువ రంగులు వేయకున్నా పర్వాలేదు, పసుపు కలర్ కుంకుమ కలర్ వేసుకుంటే కూడా అందంగా ఉంటుంది ముగ్గు. అంతే, పసుపు కుంకుమ ఒకటే వేయకూడదు. ఈ కలర్లు వేస్తానండి. ఈ కలర్లు అనేది ఇక్కడ నేను రంగుల డబ్బా, మనం పోపుల డబ్బా ఉంటుంది కదా, దాంట్లో అన్ని రంగులు కలిసిపోతాయి, ఒక దాంట్లోనే వేసేసుకుంటానండి. అంతే, మనకు అన్ని కలర్లు ఒకటే సాట ఉంటాయి, ఈజీగా వేసుకోవచ్చు అనేది ఆ డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక మెట్టు ఉందండి, మనకు బైక్ పైకి రావడానికి అన్నట్టు మెట్టు ఉంది. అక్కడ కూడా నేను ముగ్గు వేసినాను చిన్నగా. దానికి కూడా పసుపు కలరు కుంకుమ కలరు వేస్తున్నాను. మొత్తం వేసుకుంటా ఇదంతా చేయడానికి చాలా గంట గంటన్నర పడుతుందండి. అంటే ఇదంతా ఊడ్చి తూడ్చి ముగ్గు పెట్టుకునేసరికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని తొందరగా లేచి 4 గంటలకే లేస్తానండి, ప్రతి శుక్రవారం లేస్తాను. ఇప్పుడు చూడండి, ముగ్గు మీద ఈ సైడ్ బార్డర్లకు అనేది పసుపు కలరును కుంకుమ కలరు వేస్తున్నాను. మధ్యలో మటుకు కలర్స్ వేసాను. మనం పసుపు కుంకుమ కలర్లు వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే మీరు ఎట్లా చేసుకుంటారో, ఏ ముగ్గులు వేసుకుంటారో శుక్రవారం అనేది నాకు కామెంట్ చేయండి. నేను వేసిన ముగ్గు మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఎలా వేశాను, ముగ్గు బాగుందా లేదా అనేది నాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ముగ్గు బాగుంది మీరు వేయండి అని అడిగితే కూడా నేను రోజు ఒక ముగ్గు వేయడానికి కూడా వీడియోలో చూపిస్తాను, వ్లాగ్లో సపరేట్గా అయితే చూపించాను కదా. అట్లాగే నా ముగ్గు ఎట్లుందో చెప్పండి. మీకు నచ్చింటే మీరు కూడా ట్రై చేయండి. మీకు అర్థం కాకుంటే ఇంకా జిమ్ దగ్గర అంటే ఇంటి ముందర ఇంకా ట్రైపాడ్ దగ్గరికి పెట్టి చూపిస్తాను. ఈ ముగ్గు వేసుకుంటే మటుకు శుక్రవారం చాలా బాగుంటుందండి. అడగండి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ముగ్గు బాగుంది ఇంకా దగ్గరికి పెట్టి చూపియండి అంటే ఇంకో రోజు నీకు చూపిస్తాను మీకు. అలాగే ఇప్పుడు ముగ్గులో రంగులు వేస్తున్నా అండి. అంటే లోపల కొంచెం చిన్నగా ఉంటుంది కదా, చిన్నగా రౌండ్గా అన్ని కలర్లు వేస్తున్నాను. మొత్తం ఆపోజిట్ కలర్స్ లాగా ఎదురెదురు కలర్స్ వస్తుంటాయి కదా, మొత్తం అట్లా అన్ని కలర్లు కలిపి వేస్తున్నాను. ఆ ముగ్గు కుంగ పెద్దగా పసుపు కలర్ కుంకుమ కలర్ వేస్తేనే బాగా అందంగా ఉంటుంది. ఇది ఇంకా అంత గీతలే కాబట్టి మొత్తం వేసినా మళ్ళీ అంతా గజిబిజిగా అయిపోతుందని చిన్నగా కొంచెం మధ్యలో ఒకటే అన్ని కలర్లు వేసాను. ఇలా ఉంది చూడండి ముగ్గు, దగ్గర నుంచి చూపిస్తే ఇట్లా ఉంది, చాలా బాగుంది కదా. అసలు మొత్తం ఇప్పుడు మనం తేమ మీద వేసినందుకు అట్లా ఉంది, కానీ ఆరినాక ముగ్గు ఆరినాక వెలుతురులో చాలా బాగా కనపడుతుందండి ముగ్గు, చాలా అందంగా కూడా ఉంటుంది. మనం ముగ్గు చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ముగ్గు.
అలాగే ఇప్పుడు ఆ ముగ్గు అయిపోయినాక ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా ఇంటి ముందర బండలంతా తుడిచేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పసుపు పూసి తులసమ్మ దగ్గర కూడా శుక్రవారం అయితే పసుపు కానీ జాజుతో కానీ అలికి ముగ్గు పెడతానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి ఆ రోజు పసుపుతో అలికి ముగ్గు పెట్టాను. ఇంకా అప్పటికే బయట ఇంటి ముందర ఊడ్చి అది ముగ్గు పెట్టడానికి ఎక్కువ టైం పడుతుంది, పూజ త్వరగా చేసుకోవాలని ఇది ఈడ తులసమ్మ దగ్గర ఒకటి టెన్సిల్స్ వాడాను. ఆ ప్లేట్ తొందరగా అవుతుంది కమలం అనేది ముగ్గు ఆ ప్లేట్ పెట్టి వేసాను. ఫస్ట్ బార్డర్ అయితే నేనే వేసినాను, తర్వాత ముగ్గు మధ్యలో ఒకటి ప్లేట్తో వేసాను. తొందరగా అయిపోతుందండి, ఒక నిమిషంలో అట్లా ఈజీగా వేసుకోవచ్చు. తర్వాత ఈడ కూడా తులసమ్మకి కూడా 4 బార్డర్లు వచ్చేటట్టే వేసుకుంటాను, చుట్టూ బార్డర్లు వచ్చేటట్టు వేసుకొని దాంట్లో కూడా పసుపు కలర్ కుంకుమ కలర్. ఈడ తులసమ్మ కాడ అయితే తొక్కం కాబట్టి కుంకుమ పసుపు వేస్తానండి. ఇప్పుడు చూడండి ఈ ప్లేట్ అండి బాగుంటుంది, ఇది ఈజీగా ముగ్గులు మనకు బయట షాపుల్లో దొరుకుతున్నాయండి. ఈ టెన్సిల్స్ అని అంటారు దీనిలోను, బాగా ఈజీ, తొందర ఒక్క నిమిషం అయిపోతుంది. మనం ముగ్గు వేసుకొని ఎంత ఎక్కువ టైం పడుతుంది. మనము టైం లేదు తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఈ ప్లేట్స్ వాడితే బాగుంటుంది. నేను కొంచెం తొందరగా కావాలన్నప్పుడు ఈ ప్లేట్లే వాడుతుంటానండి. ఇలా చూడండి, చూడు ఎంత చక్కగా వచ్చిందో చూడండి ముగ్గు. ఇప్పుడు 4 గీతలు చుట్టూ బార్డర్లు వేసేస్తాను ముగ్గు. ఎప్పటికే కానీ ముగ్గు అనేది బార్డర్లు వేసుకోవాలా. చూడండి ముగ్గు కుంకుమ పసుపు వేస్తే ముగ్గు వేసి చాలా అందంగా ఉంటుంది. తులసమ్మ దగ్గర తొక్కం, మేము అటు సైడ్ తొక్కమండి, అందుకని కుంకుమ పసుపు వేస్తాను. మామూలు రోడ్డు మీద అయితే కలర్స్ వేస్తానండి. ఇలా ఈడ తులసమ్మ దగ్గర వేసుకున్న తర్వాత ఇప్పుడు గడప దగ్గర కూడా ఇంటి ముందర కొంచెం మళ్ళీ ఒక చిన్న ముగ్గు పెట్టుకుంటానండి. అది ఇంకా ఇప్పటికే లేట్ అవుతుందని చూపించలేదు వీడియో, ఇప్పటికే లెంత్ అవుతుంది. తర్వాత ఇంటి ముందర అయిపోయినాక మళ్ళీ ఇంటి వెనక దగ్గర కూడా క్లీన్ చేసుకొని అప్పుడు ఇంట్లో క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకుంటానండి. ఇదేనండి నా వీడియో. శుక్రవారం ఉదయం నేను ఇలా ఇంటి ముందర కల్లాపు చల్లి రంగులతో ముగ్గు పెట్టుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందు.